మన ప్రేక్షకులందరూ కూడా మరి అక్షయ తృతీయ సందర్భంగా బంగారాన్ని ఎంత మాత్రం కొనుక్కున్నారు? కొనుక్కోలేదు. కానీ ఒక పేద భక్తురాలింట మరి బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించిన ఒక మహనీయుడి గురించి మీరు వినే ఉంటారు కదా. అంటే ఏదైనప్పటికీ కూడా భక్తితోనే, శ్రద్ధతోనే సాధ్యమవుతుంది. మన యొక్క ఆర్ద్రతతోనే ఏదైనా సరే సాధ్యమవుతుంది అని చెప్పి మనకి మంచి సందేశాన్ని తెలియజేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి బంగారం కొనుక్కోవడానికి ఏ రకంగా అయితే మనం ఉవ్విళ్ళూరామో, మన బతుకు బంగారం చేసుకుందానికి ఎన్నో రకాల మార్గాలని ఉపదేశించిన వారు సాక్షాత్ ఆ అపర శంకరులు ఆది శంకరాచార్యులు. ఈ పాటికి మీకు విషయం అర్థమయ్యే ఉంటుంది. మే రెండో తారీఖు శంకరాచార్యులు అవతరించిన రోజు. అవతరించిన రోజు కాదు, మనందరినీ ఉద్ధరించిన రోజు. ఎన్నో రకాల స్తోత్రాల్ని మనకి ఆయన అందించారు. అందులో మరి ఏదైతే కనకధారస్తవం ఉందో ఆ కనకధారస్తవం ద్వారానే ఒక ఇల్లాలికి ఆయన కనక వర్షాన్ని కురిపించారు బంగారు ఉసిరికాయలతో. మరి అలాగే ఆయన ఇంకా అనేక రకాలైన స్తోత్రాలని మనకి అందించారు. ఆయన ప్రతి స్తోత్రం కూడా మంత్ర సహితం. అందుకని ఆ ఆయన స్తోత్రాలు విని మరి ఆ దేవతలు పరమానంద చెందుతారు, మన్ని శీఘ్రంగా అనుగ్రహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీకు నేను ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. శంకరాచార్యులు వారు అంటే వివేక చూడమని అవ్వచ్చు, భజగోవిందం వంటి శ్లోకాలు అవ్వచ్చు, మోహదర్గ అనే పేరుతో, తర్వాత మరి ప్రశ్నోత్తర మాలిక అని, భగవద్గీతా భాష్యమని, తర్వాత మరి ఉపనిషత్తుల సారం మీద భాష్యాలు అయితేనేమి, వివేక చూడమని అయితేనేమి, ఇలా ఎన్నో రకాలైన పరమ పవిత్రమైన గ్రంథాల్ని మనకు అందించారు ఆయన. నేను కానీ చెప్పేది ఏంటంటే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఆయన రచించినవన్నీ మీరు చదివినా చదవకపోయినా ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేవి ఏవైతే ఉంటాయో తప్పకుండా మీరు చదవండి. అవేంటంటే ఈ భజగోవిందం అనే శ్లోకాలు ఏవైతే ఉంటాయో వాటిని చదవటం వల్ల మనం తుచ్చమైన కోరికల వెంబడి పడి ఎటువంటి నికృష్టమైన కార్యాలు చేస్తున్నాం, అలాగే మరి ఏ ఈ అసూయ ద్వేషాలతో ఎలాంటి ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నాం, మనం తెచ్చుకోవటమే కాకుండా అవతల వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు కలిగిస్తున్నాం. ఇలా ఎన్నో రకాలైన విషయాల్ని మనకి తెలియజేసి మోక్షం వైపు పరుగులెట్టబడిచ్చే అద్భుతమైన రచన భజగోవింద శ్లోకాలు. బాలస్తావా తరుణిస్తావా క్రీడాసక్త అని చెప్పి, తర్వాత మరి నళినీ దలగ జలగత తరళం అని చెప్పి, అంటే తామరాకు మీద నీటి బొట్టు లాంటి జీవితం అని చెప్పి, తర్వాత మరి ఏదైనా సరే బాల్యంలో ఉన్నప్పుడు ఆటలతో గడిపేశావు, యవ్వనంలో ఉన్నప్పుడు అమ్మాయిల చూపులతో గడిపేశావు, మరి కౌమారంలో ఉన్నప్పుడు బాధ్యతలతో, ఇక వృద్ధాప్యంలోకి వచ్చాక అనారోగ్యంతో సతమతమయ్యావు, ఇంకెప్పుడు నువ్వు భగవంతుని చేరుకోవడానికి చూసావని చెప్పి ఆయన ప్రబోధిస్తాడు. ఎంత అద్భుతమైన శ్లోకాలంటే అంత అద్భుతంగా ఉంటాయి భజగోవిందం మీకు అర్థం తెలిసి చదివితే కనుక. మరి సౌందర్య లహరి అనేది ఏదైతే ఉంటుందో ఆ సౌందర్య లహరిలో కేవలం మనకి అమ్మవారి సౌందర్యమే కాకుండా ఆమె మహత్తే కాకుండా పూర్తిగా మంత్ర యంత్ర తంత్ర నిర్మితమైన శ్లోకాలు అవి. అందుకని వాటిలో అనేక రకాలైన శ్లోకాలు కానీ మంత్రాలుగా తీసి మనకి పలానా పలానా కామితాల కోసం అనుభవజ్ఞులు మనకు ఉపదేశించారు. ఇక తర్వాత అద్భుతమైనది శివతత్వాన్ని గురించి తెలిపేది ఏంటంటే కనుక శివానందలహరి, సౌందర్యలహరి, శివానందలహరి, ఆనందలహరి, ఇలా ఎన్ని లహరిలో మన జీవితం కోసం మనమందరం కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా లాహిరి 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 అని ఆనందంగా పరవశం చెందడానికి, భక్తి ప్రపంచంలో ఓనలాడడానికి ఆయన ఎన్నో రకాలైన వాటిని అందించారు. ముఖ్యంగా శివానంద లహరిలోకి వచ్చేప్పటికి వంద శ్లోకాలు, ఆ వంద శాఖలు వంద శ్లోకాలు కూడా నిజంగా ప్రతి శ్లోకము కూడా అక్షర వజ్రం, ప్రతి అక్షరం కూడా వజ్ర సమానం. అక్షర రత్నాలు అంటారే, అలాంటి రత్నాల వంటి మణిదీపాలు మన మనసుకి, మన బుద్ధికి, మన ఆలోచనలకి. ఒక శ్లోకంలో ఆయన అంటాడు, శివుణ్ణి నా హృదయ గుహలో పెట్టుకున్నాను, సింహం లాంటి శివుణ్ణి నా హృదయ గుహలో నిర్మించుకున్నాను, నాకు ఇంకేంటి భయం అంటాడు ఆయన. అంటే ఏదైతే మనకి జంతువులన్నిటికీ రారాజు సింహం ఎలాగైతే ఉంటుందో, మరి దేవతల్లో అతి ఉత్కృష్టమైన ఉన్నతమైన విశిష్టమైన వ్యక్తి శివుడు. అలాంటి శివుడే నా హృదయంలో ఉన్నప్పుడు నేను వాళ్ళ కోసం వీళ్ళ కోసం భయపడాల్సింది ఏంటి అని చెప్పి ఆయన ప్రశ్నిస్తాడు. అలాగే అదే రకమైన భావంలో ఆయన చెప్తాం మనం, అంటే మనం పనికిరాని వాళ్ళని ఆశ్రయించి, అంటే రౌడీలు అవ్వచ్చు, గూండాలు అవ్వచ్చు, ఇతర రాజకీయ నాయకులు అవ్వచ్చు, వాళ్ళని ఆశ్రయించి ఏదో లబ్ధి పొందాలని మనందరం కూడా ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ వీళ్ళందరినీ కూడా కంటే కూడా బలోపేతుడు. మరి మనకి ఇటు ఇహపర సుఖాలతో పాటు తర్వాత తర్వాత మరి జీవితం ముగిశాక మోక్షం వైపు కూడా మిమ్మల్ని తీసుకెళ్ళగలిగే వ్యక్తి ఎవరు, శక్తి ఎవరు, మానవుడెవడు, మహాత్ముడెవడు? అదంతా కూడా శివుడే, ఆ పరమశివుడే అని చెప్పి మనకి ఆ రకమైన శివానందలహరిలో తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఆదిశంకరాచార్యులు వారు రచించిన వాటిలో ముఖ్యంగా సౌందర్యలహరి, భజగోవింద శ్లోకాలు, శివానందలహరి తప్పకుండా చదవాలన్న నా ఆకాంక్ష. అయితే ఇప్పుడు ఈరోజు మనం ఎప్పుడు కూడా అంటే ఏదైనా సరే ఒక పండగ కానీ ఇతర ఏదైనా విశేష దినాలు కానీ ఉన్నప్పుడు ఆ రోజు మనం చేయవలసిన ఎప్పుడు కూడా చెప్పడం అనేది ఎంతో కొంత మనం చేస్తున్న ప్రయత్నం. మరి ఈరోజు కూడా సౌందర్య లహరిలో ఒక చిన్న వాక్యాన్ని తీసుకుని, అంటే అవే బీజం, అవే మంత్రం, అవే శక్తి, అవే మనకి సమస్యలకు పరిష్కారం, అలాంటి ఒక మంచి దాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేంటి అంటే కనుక శివ శక్తి కామః, అన్నిటికీ మూడు పదాలకి కూడా విసర్గలు ఉన్నాయి అనేది గుర్తుంచుకోండి. శివ శక్తి కామః. ఇది ఈరోజు ఏదైతే ఉందో మరి శుక్రవారం నాడు ముఖ్యంగా శివుడికి ప్రీతికరమైన ఆరుద్ర నక్షత్రంతో వస్తుంది. మరి శంకరాచార్యుల వారా అపర శంకరులు ఆయన, అంటే శంకర అవతారంగానే మనం ఆయన్ని కొలుస్తూ భావిస్తూ ఉంటాం. అలాంటి అద్భుతమైన నక్షత్రంతో అంటే శివుడికి ప్రీతిపాత్రమైన ఆరుద్ర నక్షత్రంతో కలిసి రావటం అనేది మహద్భాగ్యం. కనుక ఈరోజు ఏదైనప్పటికీ కూడా ఎవరైనా సరే శక్తి వంచన లేకుండా ప్రాతకాలం లేచి, ఎందుకంటే ఏదైతే పంచమి అయిన వైశాఖ శుక్ల పంచమి నాడు శంకరాచార్యులు వారు అవతరించారు. అయితే ఈ పంచమి అనేది ఇంచుమించుగా తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో వెళ్ళిపోవటం అనేది వివిధ గణితాల ద్వారా. కనుక ఏదైనప్పటికీ కూడా ఈ లోపుగా మనం ఏదైనప్పటికీ కూడా ఇందాక నేను చెప్పింది ఏదైతే ఉంటుందో, అవకాశం ఉంటే మీ ఇంట్లో శ్రీయంత్రం కానీ లలిత దేవి పటం కానీ, ఇవి రెండు లేకపోతే ఏదైనా సరే అమ్మవారి పటం కానీ ఉంటే అమ్మవారి మరి నేతితో దీపం వెలిగించి ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో శివ శక్తి కామః అనేది పఠించి, ఇది దేనికోసం, ఇది ఎందుకు చదవాలి అంటే కనుక ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేకపోయినట్టయితే, భార్యాభర్తలు ఇద్దరూ కూడా పరస్పరం విభేదాలతో కొట్టుమిట్టాడుతుంటే, ఇటు విడాకులు తీసుకోవాలా వద్దా అనే మీమాంసతో రగిలిపోతుంటే, ఆ రకంగా ఎవరైతే అన్యోన్యత కరువైందో భార్యాభర్తల మధ్య, అలాంటి వారికి ఒక వరం లాంటిది ఈ యొక్క మూడు పదాల చేరిక. మూడు పదాలు కాదు, ఇవి మూడు శక్తులు. ఈ మూడు శక్తుల్ని ఆరాధించడం వల్ల మీకుండే ఈ వైవాహిక దాంపత్య సమస్యలన్నీ కూడా తప్పకుండా తొలుగుతాయి. దీన్ని ఏం చేయాలి అంటే కనుక ఈరోజు మనం ఏదైనప్పటికీ కూడా ఈ శంకర జయంతి నాడు నూట ఎనిమిది సార్లు పఠించి కొద్దిగా పెరుగన్నం నివేదన చేసి మనకి ఈ కాపురం బాగుండాలని చెప్పి కోరుకోవాలి. అయితే ఇది ఈరోజు మొదలుపెట్టి మనం ఏం చేయాలి అంటే కనుక ఆ సమస్య అనేది భార్యాభర్తల్లో భార్య వైపు నుంచి వస్తుంటే గనక శుక్రవారం నాడు, సమస్య భర్త వైపు నుంచి ఎక్కువగా వస్తుంటే గనక మంగళవారం నాడు, ఇదే రకమైన ఏదైతే ఈ మూడు పదాలు ఉన్నాయో ఆ మంగళవారాలు, ఆరు మంగళవారాలు లేదా ఆరు శుక్రవారాలు. ఉత్తి రోజుల్లో మీరు ఏమీ చదవాల్సిన అవసరం లేదు. ఇలా ఆరు మంగళవారాలు, ఆరు శుక్రవారాలు దీన్ని నూట ఎనిమిది సార్లు పఠించి కొద్దిగా పెరుగన్నం నివేదన చేసి మీ యొక్క వైవాహిక జీవితంలో మంచి మార్పులు రావాలని కోరుకుని ఈ రకంగా ఆచరించినట్టయితే, ఆ తర్వాత మరి ఎంతో కొంత ఈరోజు శంకరాచార్యులకు సంబంధించినవి ఏమైనా సరే వివిధ స్తోత్రాలు కానీ వివిధ రచనలు కానీ పఠించినట్టయితే ఇదే మనం శంకరాచార్య వారికి తెలిపే అసలైన కృతజ్ఞత. అంతేకాకుండా శంకరాచార్యుల వారి అనుగ్రహంతో మీ యొక్క అందరి కాపురాలు కూడా చక్కబడాలని, మీ అందరి ఇళ్లల్లో కూడా సుఖ శాంతులు లభించాలి.